రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ కంట్రీ సైడ్ ఫార్మ్స్లో ఉన్నామండి. మొత్తం కూడా డెబ్బై గేదెలు అమ్మకానికి ఉన్నాయి. జాఫరాబాద్ బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు చూసుకోవచ్చు. మొత్తం కూడా పది లీటర్ల నుంచి పన్నెండు, పద్నాలుగు, పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు. జాఫరాబాద్లో అయితే హెవీ సైజు గేదెలు అయితే వచ్చాయని కూడా చెప్పడం జరుగుతుంది. అవి కూడా నేను వీడియోలో చెప్తాను. వీడియోలో అయితే ఇంకో వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడైతే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉన్నాయి. పన్నెండు పది లీటర్లు పన్నెండు పన్నెండు లీటర్లు అయితే గ్యారంటీ ఉంది వీళ్ళ దగ్గర, చూసుకోవచ్చు. యాక్చువల్ మిల్క్ మిల్క్ కెపాసిటీ అయితే మనకి పద్నాలుగు లీటర్లు అని చెప్పారు, కానీ పది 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 లీటర్లు అయితే ఇంటి గ్యారంటీ, పదిహేను రోజుల గ్యారంటీ ఉంది. చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. లక్ష ఇరవై నుంచి లక్ష నలభై వరకు ఉంది. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది ఎక్కడైనా కూడా. అన్నీ కూడా చూసుకోండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మెయిన్ అయితే అవగాహన ఉండాలి. ఎందుకంటే ఒక గేదెని సెలెక్ట్ ఎలా సెలెక్ట్ చేయాలి, ఏం చూసి సెలెక్ట్ చేయాలనే విషయాలు అయితే తెలిసి ఉండాలి రైతుకి. అందుకోసమనే ఎప్పుడు కూడా మన కంపల్సరీగా కూడా రైతు అనేవాళ్ళు గేదెల్ని సెలెక్ట్ చేసుకునే విధానంలోనే ఉంటుంది డైరీ సక్సెస్ అన్సక్సెస్ అనేది. తెలిసిన రైతునైతే పక్కన తీసుకుని వచ్చి జాగ్రత్త కొనుగోలు చేయండి. మీకు ఇంకెవరికైనా వీడియోస్ ఫుల్ వీడియోస్ కావాలన్నా కూడా మన cbnews Hyderabad YouTube ఛానల్లో ఉంటుంది. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. Thank you very much.